ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మహాభారతం 4వ భాగంగా దేవయాని కచుడు గురించి తెలుసుకుందాం. రాక్షసుల గురువు శుక్రాచార్యుడికి మృత సంజీవిని విద్య తెలుసు. చనిపోయిన రాక్షసులను బ్రతికించేవాడు. దేవతల గురువు బృహస్పతి తన కొడుకును మృత సంజీవి విద్యను నేర్చుకుని రమ్మని శుక్రాచార్యుడి దగ్గరకు పంపించాడు. బృహస్పతి కొడుకు కచుడు వచ్చి శుక్రాచార్యుడి వద్ద శిష్యునిగా చేరాడు. శుక్రాచార్యుడి కుమార్తె దేవయాని మృత సంజీవి విద్యను నేర్చుకోవడానికి వచ్చాడని ఆగ్రహించిన రాక్షసులు ఒకసారి ఆవులను అడవికి తోలుకొచ్చిన కచుణ్ణి నరికి ముక్కలుగా చేసి కాకులకు గద్దలకు ఆహారంగా వేశారు. సాయంత్రం ఆవులు వచ్చాయి, కచుడు రాలేదు. దేవయాని తండ్రికి చెప్పగా కచుణ్ణి బ్రతికించాడు శుక్రాచార్యుడు. మరోసారి పూల కోసం అడవికెళ్ళిన కచుణ్ణి చంపి శరీరాన్ని బూడిద చేసి సముద్రంలో కలిపేశారు రాక్షసులు. అప్పుడు కూడా దేవయాని కోరిక మీద మృత సంజీవి విద్యతో కచుణ్ణి బ్రతికించాడు శుక్రాచార్యుడు. ఇలా కాదని కచుణ్ణి చంపి శరీరాన్ని భస్మం చేసి దాన్ని మద్యంలో కలిపి శుక్రాచార్యునితో తాగించారు రాక్షసులు. దేవయాని దుఃఖానికి తట్టుకోలేక దివ్య దృష్టితో విషయం గ్రహించాడు శుక్రాచార్యుడు. రాక్షసుల మీద కోపంతో తన పొట్టలో ఉన్న కచుడికి ఆత్మను ప్రబోధించి మృత సంజీవి విద్య నేర్పాడు. శుక్రాచార్యుని పొట్ట చీల్చుకుని బయటకు వచ్చి తను నేర్చిన మృత సంజీవి విద్యతో శుక్రాచార్యుణ్ణి బ్రతికించాడు కచుడు. కొంతకాలం తర్వాత దేవలోకానికి బయలుదేరాడు కచుడు. దేవయాని నిన్ను నేను ఇష్టపడుతున్నానని కచుడితో చెప్పింది. నీవు నా గురువు కూతురివి, నేను శిష్యుణ్ణి కనుక నేను కూడా గురువుగారికి కొడుకులాంటోణ్ణే, అందువల్ల నువ్వు నాకు చెల్లెలు లాంటిదానివి అంటూ ఆమె ప్రేమను తిరస్కరించాడు కచుడు. దేవయాని కోపంతో మా నాన్న వద్ద నేర్చుకున్న మృత సంజీవి విద్య నీకు పనిచేయదు అంటూ శపించింది దేవయాని. గురుపుత్రి, క్షణికావేశంలో నన్ను శపించావు. క్షణికావేశంలో నన్ను శపించావు. ఆ విద్య నాకు పనిచేయకపోయినా నా వద్ద నేర్చుకున్న వారికి పనిచేస్తుంది కదా. అందుకే ముందు వెనుక ఆలోచించక శపించిన నీకు విప్రవంశీయునితో పెళ్లి జరగదు అని ప్రతిశాపమిచ్చాడు కచుడు. అందుకే మాట్లాడేటప్పుడు కాస్త ముందు వెనుక ఆలోచించి మాట్లాడాలి. లేకపోతే ఇలాంటి అనర్థాలే జరుగుతాయి.